హాయ్ అండి, welcome to Mamata marketing. సహజంగా మనకి మార్కెట్లో మీకు ఆన్లైన్లో చాలా మటుకు పరుపులు దొరుకుతూ ఉంటాయి, లేకపోతే వేరే వేరే షాపుల్లోకి వెళ్ళి పరుపులు చూసామని చెప్పేసి అంటూ ఉంటారు కదా. అయితే ఆ పరుపులు చూసిన వాటిల్లో కూడా చాలా రకాల ఫోమ్స్, చాలా రకాల రీబాండెడ్ క్వాలిటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా తెలీదు. ఇది చూడండి మీరు, ఇవన్నీ కూడా ఫోమ్స్లో డెన్సిటీ అనమాట. ఇది 32 సూపర్ సాఫ్ట్ ఎక్స్ట్రా ఫోమ్ అంటారు. అంటే సహజంగా ఇది ప్యూర్ ఫోమ్ అనమాట. ఇది లైఫ్ టైం వారంటీ ఉంటుంది. ఇది సాఫ్ట్ ఎల్డి ఫోమ్ అంటారు. ఇది వచ్చేసరికి 1 ఇయర్ వారంటీ. ఇది కూడా ఒకే రకమైన ఇదిగా ఉంది చూడొచ్చు. ప్లస్ ఇది వచ్చేసరికి 23 ఎకానమీ రేంజ్, ఇది అంటే తక్కువ, 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ప్లస్ ఇది హెచ్ఆర్ ఫోమ్ అంటారు, ఇది 5 ఇయర్స్ ఉంటుంది అన్నట్టు. అట్లా ప్రతి ఫోమ్కి కూడా ఇదిగోండి రీబాండ్లో 80 డెన్సిటీ, ఇదిగో 80 డెన్సిటీ కొంచెం నొక్కితే ప్రెస్ అవుతూ ఉంటుంది. ప్లస్ ఇది 100 డెన్సిటీ రీబాండ్, అంటే ఇది ఇంకా గట్టిగా ఉండుద్ది అన్నట్టు. అంటే సహజంగా బయట మేము మార్కెట్లో కొన్నామండి, మాకు సపోజ్ 6, 4 10,000 రూపాయలకి వచ్చేస్తుంది అని చెప్పేసి అంటారు. సేమ్ ఇయే వాడుతున్నారని అంటారు. అంటే ఎన్ని రకాల మీరు చూస్తా చూడండి, ఎన్ని రకాల ఫోమ్స్ ఉన్నాయి కదా, అందులో ఏ ఫోమ్ వేస్తున్నాడు ఎట్లా తెలుసుద్ది? సహజంగా మార్కెట్లో వేసినప్పుడు ఏదో ఒకటి వాళ్ళకి బడ్జెట్కి తగ్గట్టు తక్కువ రేట్లో కావాల్సింది మీకు అందుబాటులో వాళ్ళకే లాభం ఉండేటట్టు ఏదో ఒకటి చేసి ఇస్తూ ఉంటారు. బట్ మన దగ్గర వచ్చేసరికి మీకు కావలసినటువంటి ఫోమ్ వేసుకుని కావలసిన విధంగా రెడీ చేసుకునే ఛాన్స్ మన మేకింగ్ తయారు చేసే దగ్గర మన దగ్గర ఉంది. కాబట్టి మన దగ్గర అప్డేటెడ్ వెర్షన్ లేటెస్ట్ మిషన్ అన్నమాట. ఇది మిషన్, ఇది మీకు కావాల్సిన క్వాలిటీ వేసుకుని తయారు చేసుకోవచ్చు. ప్లస్ latex లో కూడా చాలా రకాలు ఉన్నాయి చూడండి. మీకు ఇది latex, ఇది 1 ఇంచి. అంటే ఎవరన్నా బడ్జెట్ తక్కువలో కావాలి బట్ latex కావాలి అనుకుంటే కనుక 1 ఇంచ్ లేయర్ కూడా పైన వేసుకుంటే మనకు latex ఫీల్ అనేది తెలుస్తుంది. ఈ latex ఫీల్ దేనికంటే 3 కాలాల్లోనూ కూడా వాతావరణాన్ని ఎట్లా ఉన్నా సరే ఇది కంఫర్ట్ కూల్నెస్ వస్తుంది బాడీకి. ఆ చల్లదనం కోసం మనం దీన్ని న్యాచురల్ ప్రోడక్ట్ కాబట్టి ఇది వాడుతూ ఉన్నాం. మీరు ఇక్కడ చూడొచ్చు, pin hole system 7 zone latex అంటారు. ఇది 1 ఇంచ్ థిక్నెస్. టాప్ లేయర్ లో కనుక ఇది వేసుకుంటే మనకు latex ఫీల్ అనేది తెలుస్తుంది. ప్లస్ ఇది కాదు అనుకుంటే కనుక మీకు 2 ఇంచ్లో కూడా ఉన్నది, ఇక్కడ చూడొచ్చు. ఇదిగోండి 2 ఇంచ్ latex, 2 ఇంచ్ latex కూడా వేసుకుని మీరు మీకు నచ్చినట్టు వేసుకోవచ్చు. ప్లస్ ఒకటి బాగా ఏజ్డ్ పర్సన్స్ ఏదైనా నడుము నొప్పులు ఉంటే కనుక ఖచ్చితంగా ఇట్లాంటి రీబాండ్ వేసుకుని రీబాండ్ పైన హెచ్ఆర్ ఫోమ్ 2 ఇంచెస్ అట్లా వేసుకోవాలి. ఇన్ కేస్ మీకు ఇది బరువు ఎక్కువ ఉంటుంది అనమాట బెడ్, ఇది బరువు తక్కువ కావాలి అనుకుంటే కనుక వయసులో ఉన్న వాళ్ళు అయితే కనుక ఈ రీబాండ్ ప్లేస్ తీసేసి హెచ్ఆర్ మీద ఇదిగోండి సూపర్ సాఫ్ట్ లాంటిది ఇట్లా వేసుకోగలిగితే కనుక వెయిట్ లెస్ mattress అయ్యి ఉంటుంది, మంచి సాఫ్ట్నెస్ కూడా ఉంటుంది అనమాట మీకు ఇది. అంటే స్మూత్నెస్ కావాలి అంటే హెచ్ఆర్ ఫోమ్ కి పైన సాఫ్ట్ ఫోమ్ వేసుకుంటే కనుక వెయిట్ లెస్ సాఫ్ట్ ఉంటుంది, అంటే ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు అన్నట్టు. ప్లస్ latex ఫోమ్ mattress కావాలి అంటే కనుక రీబాండ్ మీద ఇట్లా లాటెక్స్ కూడా వేసుకుని వాడుకోవచ్చు. లేని పక్షం అయితే ఇదే వెయిట్ లెస్ లో కావాలి, చిన్న కుర్రోళ్ళు అంటే వయసులో ఉన్న వాళ్ళు అయితే కనుక ఇట్లా హెచ్ఆర్ ఫోమ్ వేసుకుని కూడా ఇట్లా లాటెక్స్ వాడుకోవచ్చు. మీకు వెయిట్ లెస్ లో కావాలి అంటే హెచ్ఆర్ ఫోమ్ వేసుకుని వాడుకోవచ్చు, లేదు పెద్ద వయసు వాళ్ళు వాడాలంటే రీబాండ్ మీద వేసుకుని వాడుకోవచ్చు అనమాట. మీకు ఎటువంటి ఫోమ్స్ కావాలన్నా సరే మన దగ్గర అవైలబిలిటీ ఉంటుంది. ఇదిగోండి ఒకసారి మీరు దీన్ని గమనించండి. ఈ ఫోము ఒకసారి చూడండి, 28 డెన్సిటీ అన్నట్టు. ఇది 6 ఇంచ్ థిక్నెస్ ఉంటుంది. ఫోమ్ చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. Okay, at the same time ఇట్లాంటిదే ఇంకో ఫోమ్ చూపిస్తాను ఇప్పుడు. ఇదిగోండి అబ్జర్వ్ చేయండి. ఇదిగోండి ఇది ఒకటి, ఇది 32 డెన్సిటీ ప్యూర్ ఫోమ్ అనమాట. యాక్చువల్లీ ఇది కూడా రెండు మీకు ఒకే రకంగా కనపడుతూ ఉంటాయి. చూడండి ఒకసారి, ఫోమ్స్ అనేవి చాలా రకాల వేరియేషన్స్ ఉంటాయని చెప్పాను కదా, రెండు ఒకే రకంగా కనపడుతూ ఉంటాయి. అయితే ఈ కిందది వచ్చేసరికి 20 సంవత్సరాల గ్యారంటీ, పైది వచ్చేసరికి 2 సంవత్సరాల గ్యారంటీ. దీన్ని అబ్జర్వ్ చేసి మీరు mattress ఒకసారి తయారు చేసుకున్న ఒకసారి అబ్జర్వ్ చేసుకోండి. ప్రతి షాప్లోకి వెళ్ళినప్పుడు ఆన్లైన్లో కూడా మీకు ఏ ఫోము ఎంత డెన్సిటీ ఏంటి అనేది వాళ్ళు ఇచ్చేది చాలా తక్కువ. రెండు రకాల ఫోమ్లు కూడా ఒకే రకంగా ఉన్నాయి, కానీ ఈ పై ఫోమ్ అనేసరికి మీకు 2 సంవత్సరాలే వారంటీ ఇస్తాం మేము, దీని క్వాలిటీ ఎట్లాంటిది. అలాగే ఈ కింద ఫోమ్ వచ్చేసరికి మీకు 20 సంవత్సరాల వారంటీ ఉంటుంది. ఇది ప్యూర్ ఫోమ్ అనమాట. ఈ ప్యూర్ ఫోమ్ కి దీనికి ఎంత వేరియేషన్, ఎట్లా వేరియేషన్ అని కనపడుతుందా? రెండు ఒకే రకమైన ఫోమ్ కదా అనుకుంటారు, కానీ లైఫ్ లో వేరియేషన్ ఉంటుంది. కాబట్టి మీరు కొనుక్కునేటప్పుడు ఖచ్చితంగా ఆలోచించండి. ఒకవేళ మీకు తెలియకపోతే కనుక మా దగ్గరికి రండి, మీకు రకాల రకాల ఫోమ్స్ ఉన్నాయి, ఆ డెన్సిటీలు ఆ క్వాలిటీలు మొత్తం అన్ని చూపిస్తాము. దాన్ని బట్టి మీరు మీకు నచ్చినట్టు mattress ని నచ్చిన క్వాలిటీలు నచ్చిన క్లాత్ వేసుకుని మీరు రెడీ చేసుకుని తీసుకెళ్ళొచ్చు. బయట మార్కెట్లో మన దగ్గరకు వచ్చిన వాళ్ళు చాలా మంది అంటారు, మేము బయట కనుక్కుని వచ్చామండి షాప్లో, వాళ్ళు చెప్పిన రేటే మీరు చెప్తున్నారు. సహజంగా వాళ్ళు రేటు సపోజ్ 10,000 చెప్పారు, మీరు అదే దానికన్నా ఇంకొక రూపాయి ఎక్కువే చెప్తున్నారు, అంటే 11,000 12,000 చెప్తున్నారు. ఆరికి మీకు తేడా ఏంటండి, మీరు మ్యానుఫ్యాక్చర్లు కదా అని అడుగుతున్నారు. ఇదిగోండి, 2 సంవత్సరాల వారంటీ ఇచ్చే ఫోమ్ వేస్తున్నాడా లేకపోతే 20 సంవత్సరాల వారంటీ ఇచ్చే ఫోమ్ వేస్తున్నాడా అనేది మీరు బయట అక్కడెక్కడా చూడరు. మన దగ్గర వచ్చారనుకోండి, ఖచ్చితంగా మీరు ఏ mattress కి ఏం వాడుతున్నారు అనేది లైవ్ లో చూడొచ్చు అన్నట్టు. కాబట్టి దీని రేట్ వచ్చేసరికి సపోజ్ 5-6 వేల రూపాయలు ఉంటే దీని రేట్ వచ్చేసరికి 15-20 వేల రూపాయలు ఉంటుంది అన్నట్టు. కాబట్టి దీని లైఫ్ కి దీని లైఫ్ కి చాలా వేరియేషన్ ఉంటుంది. బట్ ఇది 5-6 వేల రూపాయలది బయటకు వెళ్ళేసరికి మీకు 7-8 వేలు పైన అయిపోతుంది. ఇది 15,000 రూపాయలు మన దగ్గర దొరుకుతుంది అన్నట్టు, 15-16 వేల రూపాయలు సైజుని బట్టి ఉంటుంది. అయితే ఈ రెండింటికి పెద్ద వేరియేషన్ ఏం తెలియట్లేదు. కాకపోతే మీరు ఆ వేరియేషన్ తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఫోమ్స్ గురించి తెలిసి ఉండాలన్నట్టు. మీకు బయట మీకు ఎక్కడైనా తెలిసిన షాప్లో అయినా ట్రై చేయొచ్చు. మీరు మెటీరియల్ తెచ్చుకున్నా సరే మేము రెడీ చేసి ఇస్తాము. మీరు బయట ఎక్కడన్నా ఫోములు దొరుకుతాయి అనుకుంటే కనుక మీకు నచ్చిన ఫోమ్ ఏదన్నా తీసుకుని వస్తే మన దగ్గర క్లాత్లు ఉంటాయి, మీకు నచ్చినట్టు మేము కుట్టి ఇస్తాం అన్నట్టు. Okay, thank you.